హలో హలో ఏ ఓటింగ్ దించన్నా బ్రదర్, ఇక్కడ కొంచెం జర ఓటింగ్ వాళ్ళు సైడ్ ఉండాలి.
దేదీప్యమ్మ, ఈరోజు వెంగళరావు డివిజన్లో ఈ యొక్క రోడ్ షో రామన్నది సక్సెస్ చేస్తూ, మరి ఇదే సక్సెస్ రాబోయే రోజుల్లో ఎన్నికల్లో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సునీతమ్మని మాగంటి గోపీనాథ్ గారి భార్య సునీతమ్మని గెలిపాలని కోరుకుంటూ, మరి లోకల్గా దేదీప్యమ్మ వెంగళరావు కార్పొరేటరు, మరి తన చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి కార్యకర్తలందరూ ఈ యొక్క విజయం రాబోయే రోజుల్లో నవంబర్ లెవెన్త్ రోజు ఏ ఒక్క కార్యకర్త కూడా అధైర్యపడవద్దు, ధైర్యంగా ఉండాలి. మీ ఎంబడి రామన్ ఉన్నారు, మేమంతా మేము ఉన్నాము. తప్పకుండా మీరు ఎక్కడ అధైర్యపడకుండా ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ.
మరి దేదీప్య అమ్మ ఎక్కువ సమయం లేదు, రెండే రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
అలాగే మన అభ్యర్థి సునీత గారికి, అలాగే మన మాజీ శాసనసభ్యులు విష్ణురెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కువ సమయం లేదు కాబట్టి ఒక్కటే మాట గట్టిగా చెప్పాలి. వెంగళరావు నగర్ డివిజన్ నుంచి మనం మెజారిటీ ఇస్తున్నాం కదా, గట్టిగా జై తెలంగాణ. ఎవ్వరికి భయపడం కదా మనము. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై గోపన్న. గోపన్న తయారు చేసుకున్న సైనికుల బలం ఇప్పుడు మనం చూపించాల్సిన అవసరం ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గట్టి మెజారిటీ ఇచ్చి మన అభ్యర్థి మాగంటి సునీతమ్మని గట్టిగా గెలిపించుకుంటున్నాం కదా. Thank you, thank you.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ వాళ్ళ సతీమణి సుని సునీతమ్మ గారు వాళ్ళ సందేశం ఇస్తారు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి మధ్యలో, ప్రజల మధ్యలో ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులైన కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి ధన్యవాదాలు. నేను ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను. మాగంటి గోపీనాథ్ గారు పార్టీకి ఉన్న అనుబంధం చాలా గొప్పది. గోపీనాథ్ గారు ఆశయాలు, సమస్యలు అన్నిటినీ మన మధ్యలో నుంచి ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. మాగంటి గోపీనాథ్ గారు ఏ పని చెప్పినా కూడా, మీరు ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మీతో నిలబడి మీ సమస్యను తీర్చి మీకు అండగా నిలబడేవారు. గోపీనాథ్ అంటేనే అర్థమవుతుంది. ఏ అర్ధరాత్రి అయినా మీ గోపన్నకి ఫోన్ చేయవచ్చు. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి. మీకు ఆపద వచ్చినా మీ మధ్యలో వచ్చి నిలబడతారు. ఈ సునీతమ్మ మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. పార్టీ మనకు అండగా ఉంటుంది. కేటీఆర్ అన్న, కేసీఆర్ గారు మనకి ఎప్పుడూ అండగా ఉంటారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై గోపన్న.
ఇప్పుడు పెద్దలు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మరి మన రథ సాగరి, మనందరినీ ముందు విజన్గా యూత్ని తీసుకెళ్లే రామన్న రామన్న మాట్లాడతాను కోరుతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. బంద్ చేద్దాం, బంద్ చేద్దాం. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే. ఒక్కసారి అందరు కూడా గట్టిగా మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే. అందరికీ నమస్కారం. వెంగళరావు నగర్ డివిజన్ లో ఈరోజు ఇంత అద్భుతంగా స్వాగతం పలికి మా అందరికీ కూడా కొత్త ఉత్సాహాన్ని ఇచ్చి, ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని రకాల జిమ్మిక్కులు చేసినా ఖచ్చితంగా పద్నాలుగు తారీఖు నాడు గెలుపు మాగంటి సునీత గోపీనాథ్ గారిదే, ఖచ్చితంగా గెలుపు కేసీఆర్ గారిదే అని చెప్పి దుమ్ము రేపి స్వాగతం పలికిన మా వెంగళరావు నగర్ డివిజన్ ఆడబిడ్డలకు, అన్నదమ్ముళ్లకు పేరు పేరున ముందుగా నా హృదయపూర్వకంగా తల వంచి నమస్కారం చేస్తా ఉన్నా. సోదరి, ఈ Vengalrao Nagar division corporator, dynamic leader, మనందరి ఆడబిడ్డ శ్రీమతి దేదీప్య గారు, అట్లాగే గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పీజేఆర్ వారసుడు, మీ అందరికీ ఆప్తుడు, మీ సోదరుడు, తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అట్లాగే ఈ డివిజన్లో ఎంతో కష్టపడి మరి గత నెల నెలన్నర రోజులుగా తమ తమ నియోజకవర్గాలు వారి బాధ్యతలు పక్కన పెట్టి మన గెలుపు కోసం, మీ గెలుపు కోసం వెంగళరావు నగర్ డివిజన్లో గులాబీ జెండా ఎగరాలని కష్టపడి పనిచేస్తున్న గౌరవనీయులు సోదరులు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే సోదరులు డాక్టర్ సంజయ్ గారు, అట్లాగే ఇంకా గౌరవనీయులైన ఎమ్మెల్సీ సోదరుడు తాతా మధు గారు, ఇంకా నేను ఎవరెవరి పేర్లు అయితే చెప్పలేవు వాళ్ళు లాస్ట్కి చెప్దాం అనుకున్నాను. మా సిరిసిల్ల తమ్ముళ్ళు వచ్చినారు, వాళ్ళకి, సిరిసిల్ల నుండి వచ్చిన తమ్ముళ్ళకి, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కాబోయే ఎమ్మెల్యే శ్రీమతి మాగంటి సునీతమ్మకు పచ్చన మల్లన్న పద్మారావు అన్న పచ్చన రే బంటియా మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు, మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, వాళ్ళ వాళ్ళ మీరు ఇంతమంది ఒక్కసారి చెప్తే అర్థం కాదు సారీ. మా తమ్ముడు బంటికి, అట్లాగే మా కిషన్ అన్నకు పేరు పేరున నేను ఎవరెవరో పేర్లు చెప్పలేదో అరే మీకు దండం పెడితే ఆగురి అరే ఆగురి మన ఆగన్నకు రైట్ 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 ఇక లొల్లి పెట్టకూడదు, కొంచెం లొల్లి పెట్టకు. పేరు పేరున అందరికీ నమస్కారం. నాకు మీ లొల్లి చూస్తుంటే, మీ జోష్ చూస్తుంటే గెలిచిపోయిన మెజారిటీ ఒక్కటే తేలాలేమో అనిపిస్తా ఉన్నది. నిజమేనా? గెలుసుడు పక్కానా? పదకొండు తారీఖు నాడు గెలుసుడు పక్కానా? Hundred percent. చాలా చాలా సంతోషం. ఇవాళ ఇక్కడికి వచ్చేటప్పుడు మా మిత్రులు కారులో ఉన్న నాతో పాటు ఉన్న గౌరవ నాయకులు నాకు మా తలసాని సాయి కిరణ్ గారు ఒక వీడియో చూపెట్టిండు. ఏంది అంటే, ఇప్పుడే ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టిండట. ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ వాళ్ళు అడిగిండ్రు, మరి సార్ నువ్వు జూబ్లీహిల్స్ ఓడిపోతే ప్రజలు నీకు ఖిలాఫ్ ఉన్నట్టు ఒప్పుకుంటావా, ప్రజలు మరి ఇది రెఫరెండంగా ఒప్పుకుంటావా అని అడిగిండ్రట. అడిగితే ఆయన ముందే చేతులు ఎత్తేసిండు, ఏ గట్లెట్లయితుంది, జూబ్లీహిల్స్ ఓడిపోతే ఏమైతుంది, ఏం కాదు, ఈ నేను ఒప్పుకోను, ఏమైనా చిన్న చిన్న మార్పులుంటే చేసుకుంటా అని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే రేవంత్ రెడ్డి కూడా తెలిసిపోయింది, పద్నాలుగు తారీఖు నాడు ఇక్కడ ఎగరబోయేది గులాబీ జెండా. రేవంత్ రెడ్డి కూడా తెలిసిపోయిందా? పక్కానా? ఒక గది జరిగింది. ఇక్కడికి వచ్చేటప్పుడే చూసిన, అర్థమైపోయింది అందరికీ. దయచేసి మిత్రులందరికీ నేను ఒక్క విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గౌరవ ఆడబిడ్డలకు అన్నదమ్ములకు ఒక్క ప్రార్థన మీతో. గత